Sir hello sir, Suri sir phone చేయమన్నా మీకు?
Prashanth. ఏం లేదబ్బా, ఇంకా సూరికి చెప్పాను. ఎట్లా ఉందంటే ఇప్పుడు 10 గంటలకు ట్రైన్ నుంచి రిటర్న్ వస్తున్నాను.
ఆ, ఆ.
ఉంటావా? 3 ఏళ్ళు విఆర్లో పెట్టాను.
ఏం చేస్తారు? ఏమంట?
ఏమోలే ప్రశాంత్, ప్రశాంత్ ఏమనుకోద్దు ప్రశాంత్, నన్ను క్షమించు. ఇంక అంతకంటే నేను చెప్పలేను.
కాదు సార్, ఏంది నా మీద ఏందో ప్రైవేట్ కంప్లైంట్ పెట్టమన్నారంటే నేనేం చేశాను అంటే నాకు అర్థం కాలే.
అది ఆ
ప్రైవేట్ కంప్లైంట్ అంటే ఏమి?
అంటే ఇంక ఏదంటే తిట్టినాడు అనేది ఇంకా అంటే మా షాప్లే దొరికినాయా నాకే కాదు, ఇదో మా వాడు మా లేడు.
నేను ఎప్పుడు తిట్టినాను మీకు? ఎవరు?
నేను తిట్టినావన్నట్లు అసలు లేదు ప్రశాంత్.
మరి
మా ఎస్ఐ ఏందేందో చెప్పినాడు, ఆ సెల్లులో ఏదో మాట్లాడినాడు సార్ అని, ఎవరికి చెప్పాలని ఆఫీసర్లకు చెప్పినాడు, వేరే వాళ్ళకి.
అంటే నేనేం మాట్లాడినాను సెల్లులో?
ఆ,
ఎవరికి మాట్లాడినాను? హలో,
మీరేం మాట్లాడినారని లేదు ప్రశాంత్, మీరేం మాట్లాడినారని కూడా కాదు. కానీ ఇంకా ఏమి
ఊరికే ఫాల్స్ కేసు పెట్టమన్నా?
ఏం ప్రశాంత్, ఇంక నేను ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. నా పరిస్థితి 5 రోజుల నుంచి ఇంకా అసలు ఇప్పుడు శబరిమలకి మాల తీసుకున్నాను.
ఆ,
బుచ్చి రైల్వే స్టేషన్ లో 10:10కి ట్రైన్, రైల్వే స్టేషన్ లో ఉంటే రిటర్న్ వస్తున్నా, మాల కూడా వెళ్ళా ఇంకా.
అవును అవును. ఆ, ఆ, ఉమ్. ఏం చెప్పారంటే ఆయన సంతకాలు పెట్టమన్నాడు.
ఆ,
మీరు ఫాల్స్ కేసు పెడితే మేము సంతకాలు పెట్టము, మీరు కేసు ఫైల్ చేసుకోండి అని ఇంతే చెప్పాను నేను ఆయనకి. అది తప్పెలా అవుతుంది సార్?
ప్రశాంత్ ప్రశాంత్ ఏం జరిగిందో ఏమో ప్రశాంత్, ఒకటి మీరు తప్పు చేసినారని నేను అనట్లే గానీ ఇంక నేను ఏం చెప్పలేను ప్రశాంత్, ప్లీజ్.
ఆ, ఆ. సార్ పెట్టిందే ఫాల్స్ కేసు, ఆటికి ఊరికే ఉన్నాం మేము. మళ్ళీ ఇంకా అది ఇది అంటే వేరే అవుతుంది కదా సార్ మీకు. ఆ?
ఏం ప్రశాంత్, నేను ఇంక ఏం చెప్పాలో ప్రశాంత్, నాకే అసలు.
ఉమ్.
వా,
సార్ ఇది టూ మచ్ అవుతుంది కదా సార్. వాళ్ళ గవర్నమెంట్ ఉంటే వాళ్ళ కేసులు ఏమంటే అవి పెట్టేకి ఎట్లా అవుతుంది సార్? ఉం?
ప్రశాంత్ ప్లీజ్ అబ్బా, నన్ను అయితే క్షమించు.
ఉం, ఉం.
ఇదో రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నా, క్షమించు. ఇంకా అంతకంటే నేను ఏం చేయలేను ప్రశాంత్, ప్లీజ్ ప్రశాంత్.
అంటే
నా కుటుంబం కొరకు నేను రోడ్ల ప్రశాంత్, నేను అది ఎవరో చేస్తే దానికి ఎవరో ఎక్కడి నుంచో చేస్తూ నన్ను బలి చేస్తున్నారు. అది అర్థం చేసుకో ప్రశాంత్.
అవును సార్. అంటే ఇప్పుడు నా మీద అంటే మామూలుగా కేసు పెట్టమని చెప్పారా మీకు?
ఆ
ఏమని? అసలుకి నేను మీరు కలిసిందే లేదు కదా సార్, ఏమని పెడతారు సార్? హలో.
ప్రశాంత్, ఏం ప్రశాంత్ ఏం నాకు ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లే ప్రశాంత్.
ఆ?
అది.
ఉం.